హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల జూలై నెల మేషరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, భరణి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, కృతికా నక్షత్రంలో ఉన్నటువంటి 1వ పాదము కలిసి మేషరాశిగా చెప్పబడుతోంది. ప్రారంభములుగా అయితే జూలై 1వ తారీఖు నుండి మేషరాశి వారికి 3వ స్థానమందు రవి, 4వ స్థానమందు కుజుడు, 11వ స్థానమందు గురుడు, 10వ స్థానమందు శనైశ్వరుడు, ద్వితీయమందు రాహువు, అష్టమ స్థానమందు ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి దీర్ఘ సంచారక గ్రహాలుగా ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ప్రారంభములుగా అయితే 3వ స్థానంలో ఉన్నటువంటి రవి వల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము 16వ తారీఖు వరకు కూడా ఆరోగ్య పరిస్థితులన్నీ కూడా బాగున్నాయి. లాభమందు ఉన్నటువంటి గురు భగవానుడు కూడా మిమ్మల్ని బాగా యోగించే విధంగా అడుగులు పడుతున్నాయి. అయితే కుటుంబ స్థానమందు, సోదర స్థానమందు కొన్ని కొన్ని సోదరులతో కానీ, లేకపోతే సోదర సంబంధమైనటువంటి వర్గీయులతో కానీ, జ్ఞాతులతో కానీ చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశం ఈ నెలలో ఎక్కువ కనపడుతోంది. వాక్ స్థానమందు ఉన్నటువంటి రాహువు వల్ల చిన్న చిన్న విషయాలకు కూడా అంటే గబుక్కుని మాట దాటివేయాల్సినటువంటి పరిస్థితి, అబద్ధం ఆడడం, మాట దాటివేయాల్సినటువంటి పరిస్థితి, దాయవలసినటువంటి పరిస్థితి వచ్చేటువంటి ప్రమాదం స్థితి కనబడుతోంది. కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించుకుంటూ, అంటే వాక్కుని అదుపులో పెట్టుకుంటూ, పరిస్థితిని బ్యాలెన్స్గా ఉంచుకుంటూ కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే చాలా రకాలైనటువంటి సమస్యలన్నింటికి కూడా మీ చేతులతో, అంటే మీకు రేపు ఏం జరగబోతోందో, తర్వాత మీరు మాట్లాడిన మాటకి మీకు తదుపరి ఏం జరగబోతుందో మీరే అంచనా వేసుకోగలుగుతారు. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళండి. గురు భగవానుడు మీకు బాగా యోగిస్తున్నారు. చాలా వరకు కూడా ఉత్తమమైనటువంటి మార్గంలో పనులు కూడా పూర్తి అవుతాయి. ప్రభుత్వపరమైనటువంటి విధి విధానాలన్నీ కూడా సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తాయి. కాంట్రాక్టర్లకి కొత్త టెండర్లు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ధనపరమైనటువంటి విషయాలలో అభివృద్ధి కనపడుతోంది. కానీ కొంతమంది అంటే మిమ్మల్ని పొగిడి లేదా వేరే వేరే మాటలు చెప్పి మిమ్మల్ని ఇరుకున పెట్టి డబ్బులు మీ దగ్గర మాయ చేసి మోసపోయేటువంటి ప్రమాదం కనపడుతోంది. కాబట్టి ఆ దిశగా ఎక్కువగా గుడ్డిగా ఎవరిని నమ్మకండి, జాగ్రత్త వహించండి. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో అంటే కొద్దిగా దీర్ఘకాలికమైనటువంటి అంచనాలను వేసుకోండి. అంటే ఇక్కడి నుంచి ఒక 6 నెలల పాటు నా పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ విధంగా ఉంటే ఏ విధంగా ఉండబోతున్నాయి, దాన్ని నేను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగల అనేటువంటి విధానంగా మీరు ఒక అంచనా వేసుకుంటూ దీర్ఘ ప్రణాళికలతో ముందుకు కనుక వెడితే పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మీకు కలిసి వస్తాయి. తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు. ఖచ్చితంగా మీకు జాతక బలం, గోచార బలం అనుకూలంగా ఉందని చెప్పాలి. వ్యక్తిగతమైనటువంటి జాతక విషయాలు కూడా ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే రాహు ద్వితీయంలో ఉండడం, మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో కొద్ది నెలల పాటు గురుడు మార్పు జరుగుతోంది, మళ్ళీ 10వ స్థానంలోకి మార్పు జరుగుతోంది వక్రించి. కాబట్టి అందుకనే ఒక 6 నెలల పాటు ఫైనాన్షియల్ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, ఏదైనా దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టు విషయాల్లో కానీ ఒక అంచనా కనుక మీరు సమగ్రంగా వేసుకుంటే దానిలోనే మీరు రిస్క్ లేకుండా దానిలోనే కనుక ప్రయాణం చేయగలిగితే ఇబ్బందులు లేకుండా మీరు ముందుకు వెళ్తారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మంచి కాలం నడుస్తోంది. ఖచ్చితంగా మీకు పరమేశ్వరుడి దయ వల్ల విజయాన్ని సాధిస్తారు. విద్యాస్థానం మీద గురుని యొక్క ప్రభావం ఉండడం వల్ల అనుకూలంగా విద్యలు సాధిస్తారు. ఎంట్రన్స్ టెస్టులు కానీ, ఏదైనా చార్టెడ్ అకౌంటెంట్ రిలేటెడ్గా ఉండేటువంటి టెస్టులు కానీ, ఐపీఎస్, ఐఏఎస్ ఇటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ శ్రద్ధ కనుక వహిస్తే చాలా బాగుంటుంది. ఈ సమయంలో మంచి మార్కులతో మీరు విజయం సాధించగలుగుతారు. విద్యాస్థానం మీకు విద్యాస్థానం చాలా అనుకూలంగా ఉంది. విద్యాస్థానం మీద శుభగ్రహం యొక్క దృష్టి కూడా ఉండడం వల్ల అద్వితీయమైనటువంటి యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకి అతి సామాన్యంగా ఉంది. చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందువలనంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి స్థితిగతులు రాబోయేటువంటి రోజుల్లో అంటే ఏదైనా షార్ట్ టర్మ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకైతే పర్వాలేదు, కానీ ఒక సంవత్సరం నిల్వ ఉంచి తర్వాత అమ్ముదామని కానీ, లేదా ఫుడ్ రిలేటెడ్గా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు మాత్రం అతి సామాన్యమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. గైనిక్ రిలేటెడ్గా చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ దిశగా ముఖ్యమైనటువంటి విషయాలలో ఆరోగ్య విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఆరోగ్య విషయంలో మాత్రం ఒకంత జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. నిల్వ చేసి వ్యాపారస్తులకు మాత్రం, వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వ్యాపారస్తులకు కానీ ఇటువంటి వాళ్ళకైతే చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు. వ్యవసాయ రంగం ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ యొక్క పెట్టుబడులన్నీ కూడా కలిసి వస్తాయి. వ్యవసాయ స్థానం మీద గురుని యొక్క ప్రభావం మీకు రాబోయేటువంటి రోజుల్లో పూర్తిగా ఉంటుంది. కాబట్టి వ్యవసాయం మీద మీరు ఎంత ఇన్వెస్ట్ చేసుకున్నా, ఎంత వ్యవసాయం చేసుకున్నా మీకు భయం లేదు. ఖచ్చితంగా పంటలన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగార్థులు మాత్రం కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకైతే ఇప్పుడు కనుక మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా జూలై 15వ తారీఖు లోపల అయితే కనుక అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. జూలై 15 దాటితే మళ్ళీ ఒక నెల మాత్రం స్తంభించినట్టుగా ఉంటుంది. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకు అయితే పని ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. మీరు మిమ్మల్ని అధికారుల యొక్క ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండడం వల్ల మిమ్మల్ని మీరు మీ ఆవేశాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేక పొరపాటున తప్పుడు అడుగులు వేసేటువంటి ప్రమాదం కనపడుతోంది. అతి జాగ్రత్తగా మెసులుకోవాలి. వాక్స్థానం అదుపులో పెట్టుకోకపోతే మాటలు పడేటువంటి ప్రమాదం కనపడుతోంది. జాగ్రత్తగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడమే ప్రధానంగా. నేను ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే అంత మంచిది. ధనపరమైన విషయాలలో లోటు ఉండదు, సమయానికి డబ్బులు అందుతాయి, వ్యాపారస్తులకి లోటు. కానీ వాక్ విషయంలోనే అదుపు తప్పి మీరు మాట అనడం, ఎదుటి వ్యక్తులతో మాట పడేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఒకంత జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. భార్యాభర్తల విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కనపడుతున్నాయి. కుటుంబ స్థానం బాగుంది. అదేవిధంగా ధనపరమైనటువంటి విషయాలు కూడా అభివృద్ధి కనపడుతోంది. మీరు నిర్ణయాత్మకమైనటువంటి విషయాలలో మీరు ఒక సంచలనాత్మకమైనటువంటి విషయాలని కుటుంబంలో కానీ లేదా ఒక సంఘంలో కానీ రాజకీయ నాయకులు కానీ సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివలన కొంతమందికి ఈర్షాభావం కలుగుతుంది, కొంతమందికి మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. కాబట్టి ఆ దిశగా అన్నీ కూడా అడుగులు వేయండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళని మీకు ఎదురు లేకుండా ఉంటుంది. చాలా చాలా అభివృద్ధి కనబడుతోంది. అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నవాళ్ళు, భారతదేశ రక్షణ రంగంలో ఉన్నవాళ్ళు కూడా ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎన్నో విధాలుగా ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ఆరోగ్య పరిస్థితుల్లో మీరు కాపాడుకుంటూ ఇంకా మీరు భారతదేశాన్ని కూడా అభివృద్ధి పథంలోకి మీరు తీసుకువెళ్ళగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది. అభివృద్ధి పదంలోకి మీరు దూసుకు పెడతారు. ప్రతి ఆరోగ్య విషయంలో మాత్రం ఒకంత జాగ్రత్త వహిస్తే సర్వత్ర దిగ్విజయంగా ఉంటుంది. అదేవిధంగా ఆదివారం రోజున ప్రతి ఆదివారము కూడా ఇక నుంచి ప్రారంభించుకోండి. ఈ జూలై నెల అంతా కూడా ప్రతి ఆదివారము రోజున ఆదిత్య హృదయం కనీసం ఒక 6 సార్లైనా పారాయణం చేయండి. ఆదిత్య హృదయం పారాయణం చేసి స్వామి సూర్యభగవానుడికి దోశ నిండా నీళ్లు పోసి అర్ఘ్యాన్ని వదిలిపెట్టండి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం వల్ల ఆరోగ్య పరిస్థితులు ఇంకా బాగుంటాయి. ఎటువంటి చికాకులు జరగకుండా, వృత్తిపరమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఒకంత తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం జూలై 15 నుంచి. తర్వాత రాజ్యస్థానం ముందు ఉన్నటువంటి శనీశ్వరుడు, చతుర్థ కేంద్రం ముందు ఉన్నటువంటి రవి సమసప్తక దృష్టి వల్ల తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఒకంత కలవరపడేటువంటి ప్రమాదం కనబడుతుంది. జాగ్రత్త వహిస్తే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మంగళవారం రోజున, శుక్రవారం రోజున దుర్గాదేవి ఆలయ దర్శనం, దుర్గా స్తోత్ర పారాయణలు సమస్యలకి పరిష్కారం లభించి వాక్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా దుర్గా అమ్మవారు కాపాడుతుంది. కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకుంటూ దుర్గా స్తోత్ర పారాయణలు అవి చేసుకుంటూ ఆదివారం రోజున దుర్గా సప్తశతి పారాయణ, దుర్గా అష్టోత్తర, ఆదివారం రోజున ఆదిత్య హృదయం పారాయణ చేసుకుంటూ సమస్యలు ఏమీ లేకుండా నేను చెప్పినటువంటి పరిహారాలు పాటిస్తూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.